హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి నేను beetroot rice చేస్తున్నాను. సో ఇందుకోసం ముందుగా బీట్రూట్ని బాగా వాష్ చేసి పీల్ ఆఫ్ చేయాలి. సో ఆ తర్వాత ఏమో దాన్ని ఇలా తురపాలి తురమాలి. సో అయితే కడిగి పెట్టుకుని అందులో ముందుగా కొంచెం నెయ్యి వేసుకొని అందులో కొంచెం జీలకర్ర మసాలా, అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ ఉంటుంది కదా, ఆ మసాలా వేసి బాగా మనం ఎర్రగా వేయించుకోవాలన్నమాట. సో ఇందులో వచ్చేసి కొంచెం తాలింపు గింజలు, పప్పు దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేయాలండి. వేసి కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తురిపినటువంటి గ్రేట్ చేసిన బీట్రూట్ బీట్రూట్ దాన్ని దీంట్లో వేయాలి. మనం వేసి బాగా కలిపి పెట్టాలి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. సో ఆ బీట్రూట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం మనం తిప్పుకొని ఆ తర్వాత ఏమో ఇందులో కొంచెం పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నా. సరే బాగా తిప్పుకుందాం. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండ్ ఇది గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం లెమన్ కూడా పిండుకున్నా. ఒకసారి కలుపుకుందాం. ఈ క్యారెట్ కూడా మనం ఇలాగే గ్రేట్ చేసుకుని క్యారెట్ బీట్రూట్ రెండు కూడా మిక్స్ చేసుకో చేసుకుంటాం కొంతమంది, గరం మసాలాస్ అవి యాడ్ చేసి. బట్ నేను ఈరోజు beetroot rice చేస్తున్నాను. ఇందులో మనం వేడి వేడి రైస్ యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ అయితే నేను ఈసారి మామూలు రైస్ యాడ్ చేశాను.
ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టేసి మనం బీట్రూట్ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. Friends, please like my video and share and subscribe me. ఇలా మనం సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కలుపుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. ఇందులో కొంచెం గరం మసాలా ఇంగువ యాడ్ చేసుకుంటున్నాం. అంటే ఇది కొంచెం పులిహోర టేస్ట్ అట్లా రావడానికి నేను వండుతున్నా, ఓకేనా? అంతేనండి, ఇంకేం లేదు. ఇలా సిమ్లో మనం వదిలేయాలి. బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ బీట్రూట్ ఉంటే చూసి టేస్ట్ ఇప్పుడు టైంలో టేస్ట్ చేసి చేసుకోండి. మీరు కొంచెం ఏమన్నా ఉప్పు ఏమన్నా తక్కువ అయితే యాడ్ చేసుకోవడము చేయండి, ఓకే. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ పడుతుంది అనుకుంటున్నా, సో నేను ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా చిటికి. కొంచెం ఇలా మిక్స్ చేసుకుని ఎంజాయ్ చేయడమే. బాయ్.
साउंड कम कर जरा, पूरा एक मिनट कम करो, पूरा कम कर पहला।